నమస్తే అండి, మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నల్గొండ జిల్లా నుంచి దాదాపుగా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దేవరకొండలో ఒక సెంటర్ దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక మారుమూల ప్రాంతం. వాస్తవానికి రవాణా సదుపాయాలు కూడా ఒక ఎగ్జామినేషన్ సందర్భంగా మాత్రమే కొన్ని ఎక్కువ బస్సులని కేటాయించినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మనం కొంతమంది ఆస్పిరెంట్స్ని మార్నింగ్ పేపర్ అదేవిధంగా ఈవినింగ్ పేపర్ రెండు పేపర్లు అయిపోయిన తర్వాత వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఈ కాకుండా మరొక వీడియోలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మా do or die channel నుంచి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఎగ్జామ్ రాస్తాం మేడం, ఎట్లా టఫ్ వచ్చిందా పేపరు?
రాసాను. ఈజీ అండి, ఈజీ.
ఈజీగా అనిపించిందా? సో ఎంత ఉంటుండొచ్చు కట్ ఆఫ్? ఎంత వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కదా త్రీ హండ్రెడ్ మార్క్స్కు ఎంత వస్తే two fifty వస్తే ఉంటుండొచ్చు.
Two fifty two fifty
ఓకే చెప్పండి మేడం, ఎట్లా వచ్చింది పేపర్? ఎట్లా వచ్చింది?
అనుకున్నంత ఈజీగా ఏం రాలేదు,
ఈజీగా ఏం లేదు, టఫ్గా ఉందా?
కొంచెం
ఎంత ఉంటుండొచ్చు expected cut off?
Ninety hundred.
One ninety. Paper ఎట్లా వచ్చింది మేడం?
బాగా వచ్చింది.
అంటే టఫ్ ఉందా ఈజీ ఉందా?
Okay, easy.
Easy ఉందా? సో అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుండొచ్చు
చెప్పలేము.
చెప్పలేరా? ఎట్లా వచ్చింది పేపర్?
పేపర్ జిఎస్ అయితే ఈజీగానే వచ్చింది సార్. మ్యాథ్స్ కొంచెం టఫ్ అనిపించింది.
ఓకే, అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎట్లా ఉంటుండొచ్చు?
ఇంగ్లీష్ ఎక్స్పెక్టెడ్ అంటే ఇంతకు ముందు అంతే ఉంటుండొచ్చు, మే ఎక్కువైతే
లాస్ట్ టైం అయితే వన్ నైంటీ ఫైవ్ అట్లా ఉంది,
మేబీ అంతే ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
అంతే ఉంటుండొచ్చు. అంటే ఇప్పుడు సెకండ్ పేపర్లో ఇంగ్లీష్ ఇచ్చారా?
సెకండ్ పేపర్లో ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఈజీగానే ఉంది సార్. మ్యాథ్స్ ఒకటి కొంచెం కష్టం అనిపించింది.
ఓకే, అవునవును మేడం.
రాసాను సార్,
ఓకే, ఎట్లా ఉంది పేపర్? ఈజీనా టఫా?
టఫే ఉంది.
టఫ్ ఉంది. ఓకే, ఎంత వస్తే
మార్నింగ్ పేపర్ కొంచెం బెటర్గానే ఉంది కానీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ పేపర్ చాలా టఫ్ ఉంది.
ఓకే ఎంత వస్తే వస్తుండొచ్చు?
Maybe one seventy one eighty వచ్చినా వస్తుంది.
రాసిరా సార్ ఎగ్జామ్ రాసిరా? చెప్పండి చెప్పండి మిత్రం, ఎట్లుంది పేపర్?
వద్దులే బ్రో.
పేపర్ బాగానే ఉంది. ఫస్ట్ పేపర్ బాగుంది, ఈజీగానే అనిపించింది.
ఓకే ఓకే
మ్యాథమెటిక్స్ కొంచెం టైం తీసుకుంది.
okay expected cut off ఎంత ఉంటుండొచ్చు?
వన్ ఎయిటీ టూ హండ్రెడ్ ఉండొచ్చు.
ఓకే, అంటే లాస్ట్ టైం మాదిరిగా ఉండొచ్చు.
అంతే.
అంటే ఈ ఈజీగానే ఉంది కానీ time taking process.
సో పేపర్ ఎట్లా వచ్చింది సార్? Time taking. So అంటే హార్డ్ వర్కర్లకు అనుకూలంగా ఉందా మామూలుగా చదువులంగా చదివిన
చదివిన వాళ్ళకి అనుకూలం ఉంది. ప్రాక్టీస్ బాగా చేస్తే తొందర తొందర చేయగలరు. ప్రాక్టీస్ లేకపోతే ఒక క్వశ్చన్కే ఫిఫ్టీన్ అట్లా టైం బాగా పడి ఓ ఫిఫ్టీ క్వశ్చన్స్కి టైం అయిపోతుంది.
అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్?
ప్రాక్టీస్ ఇందులో ఓన్లీ ఈ పేపర్లోనా
అంటే రెండు పేపర్లు one fifty one fifty three hundred కదా,
త్రీ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ ఉండొచ్చు.
టూ హండ్రెడ్ ఉంటుండొచ్చు. మీరు రాసిరా సార్? సో ఎలా అనిపించింది సార్ పేపర్? టఫ్ అనిపించిందా ఈజీ అనిపించిందా?
ఈ రెండో పేపర్ కొంచెం టఫ్ అనిపించింది.
ఓకే,
ఫస్ట్ పేపర్ కొంచెం మంచిగా ఉంది.
మంచిగా అనిపించింది. సో అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుండొచ్చు?
వన్ ట్వంటీ వరకు ఫస్ట్ పేపర్ పోద్ది,
ఓకే,
ఇదైతే హండ్రెడ్.
హండ్రెడ్ అంటే టూ ట్వంటీ సేఫ్ జోన్గా చెప్పుకోవచ్చు.
Thank you sir.
Okay.
Madam exam రాసిరా?
రాసినాం సార్.
ఎంత వస్తే జాబ్ రావడానికి అవకాశం ఉంది?
అది ఇంకా ఇప్పుడు ఎట్లా చెప్తాం సార్, అందరు కలిసి గ్రూప్లలో షేర్ చేసి అందరి ఒపీనియన్ తెలిస్తే తెలుస్తుంది కదా సార్. నాకు నేను చదివిన వాళ్ళకి ప్లస్ అవుతుంది సార్.
అంటే పేపర్ ఎలా అనిపించింది? మార్నింగ్ పేపర్ ఎట్లా? సో ఈజీగా అనిపించిందా, టఫ్ అనిపించిందా?
అన్ not bad sir, అట్లనే ఎక్సలెంట్ అనేది ఏం లేదు సార్, కష్టంగా ఏం లేదు.
ఓకే, ఇది ఆ పేపర్కు సంబంధించినటువంటి సమాచారం. మ్యాథ్స్ పీపుల్, హార్డ్ వర్కర్స్ లేదా కొంత సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్తారు. చాలా మందిని కూడా అడిగే ప్రయత్నం చేసినాం. సో do or die channel మొదటిసారిగా చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇక do or die expected papers Indian politics సంబంధించి do or die publication అనేది చాలా యాజ్ it is questions ఎగ్జామినేషన్లో వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మేము మీకు అత్యంత త్వరలో రేపు మార్నింగ్ వరకు అందించే ప్రయత్నం చేస్తాం.